పత్తికా మిరపకా?
మిరపకి ముద్ద వాటినేది మెత్తగా చేసింది. ముద్ద వచ్చిందే వైరస్ మెత్తగా చేసింది. లాకలు వచ్చింది. ఆ జీవు బాగా వచ్చింది. స్టెప్ వచ్చా పిందెలు పూత వచ్చింది. లాకలు మెత్తగా జీవుల మీద వచ్చి ఆ పిందెలు పూత వస్తుంది.
పోయినసారా?
ఆ పైన సరే నీడు కౌలు తీసిన భూమి
సైజు బాగుంది, సైజు జంపు బాగుంది.
జంపు సైజు బాగుంది. చేను కానీ హైట్ బాగా పెరిగింది.
చూసినారా?
నడవలకు వచ్చింది, అది ఏం పర్వాలేదు. చేను
పంట
చూసినారా మీరు?
చూసాము.
ఇచ్చింతరమైన పంట, పంట బాగా వస్తుంది.
అందుకే పత్తి జన వాడాలనుకున్నాను. పత్తి జన
కొట్టిన దానికే.
లేదు, కొట్టిన వాళ్ళు మామే, కొట్టిన వాళ్ళు మామే, చేసిన వాళ్ళు మామే. పర్వాలేదు. ఇంకోసారి కానీ తీసుకుపోయింటే వస్తున్నాం కానీ ఇంక మేము అందుకే బంద్ చేస్తాం.
అందుకే స్టాప్ అది బిడ్డలు
ఒకటేసారి కొట్టామే, బాగా వచ్చా, ఇంకా ఆడికే బంద్ అయిపోయింది. ఆర్గానిక్ వాడిన తర్వాత బాగుంది. వాడిన తర్వాత ఏం పర్వాలేదు, మంచిగా ఏం పర్వాలేదు.
బాగా పెరుగుతుంది,
వాడితే చేను బాగా మంచికి నడవకి ఎదలకు వస్తుంది.
మంచి ఎదలకు వస్తుంది మిరప.
రవిశీరి పెట్టింటికి
5531 రవిసిరి. పక్కలో ఏమంటారంటే బాగా వస్తుంది, బాగా ఏడ కొడతారు మందులు అంటే అయ్యే దగ్గర కొడుతున్నాం, Clk సుబ్బయ్య దగ్గర అని చెప్పినాం. ఒక 10 మంచి 15 మంచి అడిగింటాం దాదాపు. అంటే పక్కల ఊరు మేర చేను పెట్టింటాం మళ్ళీ
చేనులో పక్కల వాళ్ళు పర్వాలేదు. ఊర్లో ఊర్లో నుంచి బాగుంది. ఏడ తెచ్చింటారు మందులు, ఏడ లేదు.
బాగా వచ్చింది. టాప్ సెట్టింగ్ బాగా వస్తుంది, జంపు బాగుంది, ఇంకా చేను కానీ హైట్ బాగా పెరుగుతుంది, నలుపుదల పెరుగుదల బాగా వస్తుంది అన్నట్టు
పూత పిందె స్టెప్ వస్తుంది.
స్టెప్పు.
పూత పిందె బాగానే వస్తుంది.
కొట్టే కొద్ది గల మారుతుంది చేను,
ఈ వారం కొడితే రేపు వారంలో మరీ పెరుగుతాయి చేను.
మారిపోతుంది.
భయం తిరిగి
మళ్ళీ ఏరే ఆర్గానిక్
ఆర్గానిక్ మందులు పని ఆర్గానిక్ మందులు కొట్టినాము. ఆ విధంగా వస్తుంది. పని బాగా చేస్తుంది. రైతులు వాడుకోవచ్చు, మంచి పని చేస్తుంది.
ఇంకా మంచిది ఉంటుంది. ఫస్ట్ నుండి కొడితే బాగా ఉంటాయి, మధ్యాహ్నం కొట్టి ఆఫ్ చేస్తే అనుకో అంతే అంతే ఉంటాయి చేను.
ఫస్ట్ నుండి
ఎప్పుడు కొట్టినా
మనం మిరప వేసినప్పటి నుండి కొట్టినాం, వచ్చినప్పటి నుండి దోమ వాళ్ళ వస్తాయి కదా వైరస్, అప్పటి నుండి కొట్టినాం.
కొడితే కంట్రోల్ అయింది, పర్వాలేదు. ఆ మందులు ఏడ తెచ్చి కాడ అయ్యలు తెచ్చి కొట్టింటి మేము, పర్వాలేదు, బాగా వచ్చేదాన్ని.
అయ్యే దగ్గర తెచ్చి కొట్టినాము.
రెడీ. అది వైరస్ అనేది పలిపోయి కాయ కానీ బాగా జంపమైన సీసు లాకలు బాగా వస్తుంది. చేను కానీ నలుపు వస్తుంది, కాయ బాగా జనాలకు సైజు ఉంటుంది.
బాగా ధ్యానం ఉంటాయి సైజు ఒక్కొక్క కాయకి.
ఆ విధంగా వచ్చింది. వాడిన తర్వాత ఆ విధంగా వచ్చింది, బాగుంది. మనం వాడుకుంటే కన్నా పర్వాలేదు, ప్రతి రైతు వాడుకునవచ్చు.
వచ్చు ఇది
ఫస్ట్ నుండి వాడితే ఇంకా బాగుంటాయి.
ఫస్ట్ నెల వాడితే ఇంకా చేతి మీద వస్తుంది. దాంట్లో ఒకటేసారి కొట్టింటి మనం తీసుకుపోయి బాటిల్లో పోసి ఇచ్చిండు.
ఒక్క.
అంటే.
కొట్టిన తర్వాత ఇంకా బాగా చేను నల్లగా 4 దినాల కల్లా పలిపోయి చేను స్టెప్పులు స్టెప్పు వచ్చింది. అది పోయి మళ్ళీ సీసు వచ్చింది. సీసు వచ్చి మళ్ళీ వచ్చా మేము రేట్లు డౌన్ అయ్యే కొట్టలేదు.
25 రోజులకి వాడుకుంటే మంచి పని ఫలితం వస్తుంది. ప్రతి రైతు వాడుకోవాల్సిందే.